No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
మాట మాట్లాడలేదు. రాజకీయంగా ఆయన దర్శించిన మాట్లాడలేదు. చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. దాని తర్వాత ఏం తేలింది? రెండు వేల had illegal affairs with the wife of the accused. Since God, the accused A two Sharada Lokesh was hatched a plan to kill the deceased whenever his wife and deceased two will together on first August twenty-three, అంటే వాళ్ళ ప్రభుత్వంలో first August twenty-three at one thirty-two hours while the deceased and accompanied with the wife of the A two at agriculture land of Akuri Ramulu in the limits of Devenpalli village. ఇది ఫ్యాక్ట్. అంటే ఇంత బట్టగాల్చి పట్టపగలు బట్టగాల్చి మీదేసి కార్యక్రమం చేస్తే వీళ్ళెట్ల రాజకీయ నాయకులు అవుతారు? ఏ లెక్క ప్రకారం? కొద్దిగానన్నా మతిశుద్ధి ఉండాలా? ఒక ఆయన ఐపీఎస్ ఆఫీసరు, ఒక ఆయన ఎన్ఆర్ఐ ktr ప్రవీణ్ కుమార్ మన పార్లమెంట్ కాంటెస్ట్ చేయడం జరిగింది. అంటే కనీస అవగాహన లేకుండా, అవగాహన అంటే దీని అవగాహన లేక కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అవగాహన ఉండదా? N R I working president de facto C M ktr అవగాహన ఉండదా? అటువంటి ఇటువంటి ఆరోపణలు చేసి పతాక శీర్షికలు హెడ్లైన్స్లో వార్తలు బర్తర్ఫు గురించి మాట్లాడతారు. డెఫినెట్గా ఏ రోజైతే నన్ను పొంగులేటిని బీఆర్ఎస్ పార్టీ బర్తరఫ్ చేసిండ్రో, మమ్మల్ని బర్తరఫ్ చేసినందుకే మిమ్మల్ని బర్తరఫ్ చేసిన ప్రజలు. ఈ ఇప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికలు కూడా మళ్ళీ కూడా బర్తరఫ్ చేసిండ్రు. ఇంకా మీకు లెక్కలు తెలియనట్టుంది, ఇంకా మత్తులో ఉన్నట్టుంది, బయలు గమ్మినాయి. అట్లే అంటే ఇంత దుర్మార్గంగా ఈరోజున అసలు వీళ్లకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవంగా. ఎందుకంటే వీళ్ళకి నైతిక విలువలు లేవు, నన్ను ప్రశ్నించేటువంటి నైతిక అర్హత కూడా లేదు వీళ్ళెవరికి కూడా. ఎందుకంటే ఇలా ktr సిరిసిల్లలో మనందరం చూసినాం, నేరేళ్లలో దళిత కుటుంబాలని అక్రమంగా ఇసుక తరలిస్తూ ఉంటే ఎంత దారుణంగా ఘోరంగా హింసించి వాళ్ళని భయభ్రాంతి చేసి ఎంత ఘోరంగా చేసిండ్రో, మర్డర్ చేయడం అంటే లిటరల్గా అది ఇవన్నీ కూడా మళ్ళీ చెప్పాల్సిన అవసరం మీకు అందరికీ తెలుసు నాకంటే బాగా. ఇట్లా అటువంటి వ్యక్తి అలా మీకు మాట్లాడేటువంటి, నా పైన మాట్లాడేటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అట్లాగే ఒకటే కాదు, మరి ఈ రోజున ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి వేరే లేదు, ఇప్పుడు వేరే అంశం లేదు. ఈ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి కార్యక్రమం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. మొన్న ఏమనుకున్నారు, పార్లమెంట్ ఎన్నికల లోపు ఈ రైతు బంధు ఇవ్వలేరు అని ఏ దింపుడుగా ఆశగా పెట్టుకున్నారు. మాకు లాభం అది కూడా అయిపోయింది కదా. అట్లాగే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల రుణమాఫీ అన్నారు, అది కూడా జరగబోతూ ఉంది. ఏ ఒక్కటి అంటే వీళ్ళకి రాజకీయంగా ఏ ఒక్క అంశం కూడా లేదు. అది ఇటువంటి ఆరోపణలు చేస్తారు కాబట్టి వంద శాతం వీళ్ళపైన కూడా వీళ్ళపైన కూడా ఈరోజు కాబట్టి రేపే తెలుస్తుంది కదా. ఎట్లయితే ఈ యొక్క గంట్రాపల్లి ఎట్లయితే ఆరోపణ చేసిన దానిపైన ఈ దేవినేనిపల్లిది ఇష్యూస్ బయటపడ్డాయి కదా, రేపు ఇది కూడా బయటపడుతుంది కదా, తెలుస్తుంది కదా. అప్పుడు మీ ముఖం ఎడబెట్టుకుంటారు. క్షమాపణ చెప్పాలంటున్నా, ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పంపిస్తారు రేపే మీకు, మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీలను పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ ktr, క్షమాపణ చెప్తావా మిస్టర్ ప్రవీణ్ కుమార్? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడితే. చదవడం గొప్ప కాదు, ఎంత ఎంత గొప్ప చదివింది గొప్ప కాదు, ఎన్ని చదువులు చెప్పిన చదువులు చదివింది గొప్ప కాదు, ఎన్ని పదవులు గొప్ప లెక్క కాదు. సంస్కారం ఉండాల, జ్ఞానం ఉండాల, నిజాయితీగా నిజాయితీగా మాట్లాడడం నిజాయితీగా మాట్లాడడం ధైర్యం కావాలా. నేను స్పష్టంగా మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తే మరి నేను గతంలో నా చరిత్ర మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుసు, మా నియోజకవర్గాల ప్రజలు ఇంకా బాగా తెలుసు. ఇండిపెండెంట్గా గెలిచిన, ఆరో పర్యాయం గెలిచిన, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఆ మాత్రం జ్ఞానం లేదా? నేను అందుకని మీరు ఏమన్నారు, సిబిఐ సిబిఐ కాకపోతే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకోండి. అంత దూరం ఎందుకు? మీరందరు మీరందరూ పోండి, గ్రామంలో గ్రామ ప్రజల ముంగట చెప్పండి. గ్రా ఎక్కడేదో గ్రామ ప్రజల ముంగట ఇదే గంట్రాపురం పోండి మీరు. నేను సవాలు విసురుతా ఉన్నా, ఇదే కేటీఆర్ను ఇదే ఆయనతో పాటు పోయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ ఇంకోరైనా ఇదే గంట్రాపు నా మీద ఆరోపణ చేసింది కదా, నిన్న ఎటువంటి ఆరోపణ చేసిండ్రో ఇదే ఆరోపణ గంట్రాపం చేసింది కదా. మీకు ధైర్యము దమ్ము ఉంటే డైరెక్ట్గా గ్రామాల గురించి చౌరస్తాలు నిలబడండి మీరు ప్రజల సమక్షంలో, దమ్ము ధైర్యం ఉంటే. రేపు కూడా ఇదే లక్ష్మీపల్లిలో ఏం జరుగుతుందో మనం wait for the enquiry.
Twenty four hours కాలే. తెల అంటే ఉదయం జరిగితే ఇప్పుడు మధ్యరాత్రి ఎప్పుడు జరిగితే తెలియదు. అది ఉదయం అసలు ప్రజలకు తెలిసిందే ఉదయం. ఉదయం తెలిస్తే మీరు పదకొండు గంటలకు తయారైనరు, మధ్యాహ్నం అడిపోయినరు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కనీసం పూర్వాప నీవే మాట్లాడినావు పూర్వాపరాలు తెలుసుకుందామని, మరి పూర్వాపరాలు తెలుసుకోకుండా తెలియకుండా ఎట్లా ఆరోపణలు చేసినావు? అంటే దుగ్ధ కాదా ఇది? మా మీద కోపం కాదా? మీకు ఏం దొరకలేదు కాబట్టి ఇటువంటి చేస్తారా? నేను క్షమాపణ డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకొకసారి ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తే ఇప్పుడు చెప్తా నిజంగా నేను మాట్లాడు నేను ప్రెస్లో మాట్లాడుతా ఉన్నా, రా చౌరస్తాకు రా, నీవు ప్రవీణ్ గారు రా, ఏడు గంటల అడుగు వస్తా నేను. ఆ బాధ్యత కుటుంబాలను పిలిపేయండి. బేకూఫ్ నాయకులు బేకూఫ్ మాటలు మాట్లాడుకుంటూ మీ బేకూఫ్ మాటలు ఇతర అంటే పబ్లిక్ అంతా చూతే చేస్తారా? మీ బాకా ఉదయ పత్రిక మీడియా అడ్డం ఉందని. You are you are unfit to be a politicians. ఈ రోజు దాకా నేను ఎటువంటి తప్పుడు ఆరోపణ ఇక్కడ చేసినా ఎవరిపైన ఎన్నో జరిగినాయి. మీకు ఇంకోటి చెప్తా ఉన్నా, నేను రాజకీయాలు రాకముందుకు నాకంటే ముందున్నటువంటి సందర్భంలో చాలా గ్రామాల్లో వన్ నాట్ సెవెన్ కేసులు ఉండినాయి పార్టీల మధ్యలో. నేను వచ్చిన తర్వాత అన్ని పార్టీలు పిలిపించి కూర్చోబెట్టి రాజకీయ మంచి సంస్కృతి కాదు, మన ఆలోచన ఎప్పుడు కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి, చదువులపైన దృష్టి ఉండాలి, ఆటపాటల మీద దృష్టి ఉండాలి, కళలపైన దృష్టి ఉండాలి, ఉపాధి అవకాశం మీద దృష్టి ఉండాలి, ఇటువంటి వ్యవహారాలు చేయకూడదని కూర్చొని అన్ని కంప్లీట్ రాజేసి ఒక్క ఒక్క సింగిల్ కేసు జరగలే, ఒక సింగిల్ వన్ నాట్ సెవెన్ లేదు లాస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్లో. ఇటువంటి నా పైన బురద వెళితే నాకు అంటుకోదు బురద, ఆ బురద మీరే మైలపడతారు, ఆ మసక మీకే అంటుతుంది. ఎక్కడ ఏ జరిగి సంఘటన జరిగినా ఓ హౌలా దొరికిండు, నేను ఆ మాట అనకూడదు కానీ ఇక నేను పేరు ప్రస్తావిస్తలేను. అరే ఎవరైనా ఎవరైనా సమాచారం ఇచ్చినప్పుడు ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క క్యారెక్టర్ని తెలుసుకోవాలా, అతని క్రెడెన్షియల్ని తెలుసుకోవాలా. మీరే స్వయంగా సాక్ష్యం కదా. ఐదు లక్షల రూపాయలకు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎత్తుకున్నాడు అని ఏమంటారు? దొంగ అన్నారా, లంగా అన్నారా? ఫామ్ హౌస్లో మీకే దొరికింది కదా. అంటే ఎవరు చెప్తే డూడు బసం లెక్క గంగిరెద్దు లెక్క తలుపుతారా? నువ్వు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్వు, ఆయన ఒక retired I P S officer, common sense ఉండొద్దు కొద్ది కూడా.
నేను బహిరంగంగా క్షమాపణ డిమాండ్ చేస్తా ఉన్నా. లేదంటే ఆ గ్రామానికి స్వయంగా పోండి మీరు మరోసారి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఛార్జ్ షీట్స్ వాడే ఒప్పుకున్నాడు, స్పష్టంగా కనపడతా ఉంది.
క్షమాపణ చెప్పకపోతే సార్ ఎన్ని రోజులు గడువు? క్షమాపణకి ఎన్ని రోజులు గడువు? చెప్పకపోతే ఏం చేస్తారు?
చెప్పకపోతే ఏం చేస్తారనేది ప్రజలు ఈ ఈ ఎన్నికల్లో ఓ తీర్పు ఇస్తున్నారు. ఇంకోసారి ఇటువంటి జరిగినప్పుడు చేస్తే వాళ్ళు ఏదైతే మాట్లాడినరో వంద శాతం అంటే చట్టపరంగా చట్టపరంగా ప్రజల పరంగా బహిరంగంగా ఏ శిక్ష పడినా శిక్ష పడుతుంది, పడేటట్టు చేస్తాం.
గడువు ఏమైనా ఉందా సార్?
అరే అందుకే అంటున్నా, నిజాయితీగా మాట్లాడడానికి ధైర్యం కావాలి. అబద్ధం చెప్పడం అల్తీ, బట్ట కాల్సి మీద అల్తీ. నా తప్పు ఉంటే నేను ఎవరికైనా సమాధానం చెప్తా, ఏ ఇష్యూలో కానీ. నేను మీ లెక్క కాదు. మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, ఎన్ఆర్ఐ కావచ్చు, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు.
ఆ క్షమాపణ చెప్ప
నేను మీ మీ అంత క్వాలిఫికేషన్ నాకు లేకపోవచ్చు.
క్షమాపణ చెప్పడానికి గడువు ఏమైనా పెడుతుర్రా అంటున్నా.
సంస్కారం ఉన్నోనికి అంటే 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 ఇంకోసారి ఇంకోసారి వీళ్ళ గురించి ఏది మాట స్పందించాల్సిన అవసరం ఉండదు. నేను కూడా అవసరం అంటే లాస్ట్ ఇంకో స్టెప్ ఏంటంటే ఇక్కడ డిఫర్మేషన్ తీసేయాల్సి వస్తుంది. వేస్తే అది కూడా వేస్తాం.
నాలుగు నెలల్లో రెండు హత్యలు జరిగాయి. ఈ హత్యల వెనుక ఖచ్చితంగా జూపల్లి ఉన్నాడని చెప్పి ఆయన.
మీకు నేను తెలుగులో చెప్పినప్పుడు తెలుగులో చెప్పిన కాపీలు మీకు ఇస్తున్నా.